ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ప్రశస్త నామమున నా ముస్లిం సహోదరులకును క్రైస్తవ సహోదరులకు ప్రభు పేరిట శుభాలు. గత కొద్ది కాలము నుండి బైబిలు మరియు ఖురాన్ ఈ రెండు గ్రంథాలపై కొన్ని వాస్తవమైనటువంటి సత్య సంగతులను వెలుగులోకి తీసుకురావటం జరుగుతూ వచ్చింది. అదే క్రమములో ఈ పగటిపూట మరొక అంశంపై మీతో మాట్లాడటానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. దయచేసి ఈ కార్యక్రమం, ఈ మాటలు చూస్తూ వింటున్నటువంటి మీరు ఇతరులకు కూడా ఈ విషయాలను అందచేయాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మంచిది. ఈరోజు ప్రపంచ ముస్లింలందరూ కూడా అల్లా ఒక్కరే దేవుడు, యేసుక్రీస్తు అనేక మంది ప్రవక్తలలో ఆయన ఒక ప్రవక్త అని చెప్తూ క్రైస్తవుల మధ్యకు వచ్చి, మీ బైబిల్ ప్రకారము యేసుక్రీస్తు దేవుడు కానే కాడు, ఆయన కేవలం ఒక ప్రవక్త మాత్రమే. మీరు బైబిల్లో ఎవరినైతే యెహోవా అని మీరు ప్రార్థిస్తూ ఉన్నారో ఆయనే మా ఖురాన్ గ్రంథ ప్రకారం అల్లా, కాబట్టి మేము నడుచు మార్గమే సన్మార్గము అని చెప్పేసి ముస్లింలు క్రైస్తవుల యొద్దకు వచ్చి కొన్ని సందర్భాలు చెప్పడం లేక మాట్లాడడం జరుగుతూ వస్తుంది. ఈ సందర్భములో ప్రపంచ ముస్లిముల దృష్టిలో యేసుక్రీస్తు ప్రభు వారు ప్రవక్తయే అని అనటము అందుకు నేను కూడా అంగీకరిస్తాను. ఎందుకంటే బైబిల్ ప్రకారము యేసుక్రీస్తు ప్రభు వారు సాక్షాత్తు ప్రవక్తయే, దీనిని కాదనడానికి వీల్లేదు. అందుకు లేఖనాలు సంపూర్ణ ఆధారం. అయితే యేసుక్రీస్తు ప్రభు వారిని ఒక్క కోణములో ఒక్క ప్రవక్తగా మాత్రమే ఆయన సాక్షాత్తు దేవుని కుమారుడు, ఆయన సాక్షాత్తు దేవుడు, ఆయన సాక్షాత్తు ప్రధాన యాజకుడు, ఆయన సాక్షాత్తు మనుషు కుమారుడు అనే విషయాలు కూడా బైబిల్ చెప్పడానికి వీల్లేదు. ఇది ఎంత వాస్తవమో యేసుక్రీస్తు దిశుల నాలుగు దిక్కుల వారు. యేసు ప్రభు ప్రవక్త, ఆయన ప్రధాన యాజకుడు, ఆయన మనుష్య కుమారుడు, ఆయన సాక్షాత్తు దేవుని కుమారుడు మరియు ఈ అనంత విశ్వాన్ని కలిగించిన సృష్టికర్త. అందుకు బైబిల్ సంపూర్ణమైనటువంటి ఆధారాలు కనబడుతున్నాయి. అందులో ఒకవైపే మీకు కనబడతారు, తిప్పితే మరొక ముద్ర కూడా కనబడతాది. అది ఎట్లా సాధ్యమో యేసు ప్రభు వారిని ఒకవైపే చూడటం కాదు, రెండు వైపులు కూడా మనం చూడాలి. ఈ సందర్భంలో ముస్లిముల దృష్టిలో యేసుక్రీస్తు ఒక ప్రవక్తయే అని చెప్తున్నారు కదా, మరి ఖురాను గ్రంథ ప్రకారము యేసుక్రీస్తు దేవుడు అని ఖురాను సాక్ష్యమిస్తుంది. చెప్పండి, ముస్లిం సహోదరు దృష్టిలో యేసుక్రీస్తు ఏక్ ఫైగంబర్ అంటే ఆయన ఒక ప్రవక్త, మరి ఖురాన్ ప్రకారము యేసుక్రీస్తు సాక్షాత్తు దేవుడని ఖురానే సాక్ష్యం ఇస్తుంది. ఈ విషయాన్ని ముస్లిం సహోదరులు కాస్త ఖురాను గ్రంథాన్ని చదివి తెలుసుకోవటం ముస్లిం సహోదరులకు మంచిది. అయితే మొదటిగా యేసుక్రీస్తు ప్రభు వారు ప్రవక్త అని చెప్పటానికి, ఆయన దేవుడు కానే కాడని చెప్పటానికి బైబిల్లో ఒక కొండ గుర్తు వారు చూపిస్తారు. అదేమిటంటే లూకా సువార్త 18వ అధ్యాయాన్ని మనం గమనిస్తే గనుక ఈ 18:18 వచనము నుండి చదివితే, లేక దానికి పైనుండి కూడా చదివితే, అక్కడ ఒక ధనవంతుడు యేసుక్రీస్తు ప్రభు యొద్దకు వస్తాడు. అతడు ఒక ఆధ్యాత్మికమైనటువంటి భక్తి కలిగిన వాడు, యూదా మతములో ఆచారాలు కలిగినటువంటి వ్యక్తి వచ్చి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చెయ్యాలి అన్నాడు. ఆ మాట యేసు ప్రభు వారు అంటారు, సత్పురుషుడని ఏల నన్ను పిలుచుచున్నావు? దేవుడు ఒక్కడే సత్పురుషుడు అని ప్రభు చెప్పారు. మంచి మాట. ఆ మనుషుడు యేసు ప్రభు వారిని సద్బోధకుడా అన్నారు. అందుకు యేసు ప్రభు అంటారు, సద్బోధకుడని నన్ను ఎలా పిలుస్తున్నావు? ఆ సద్బోధకుడు లేక ఆ సత్పురుషుడు సాక్షాత్తు తండ్రియే లేక దేవుడే అని ప్రభు చెప్పారు. ఇదే మాట ముస్లిం సహోదరులు బహుబలముగా తీసుకొని, చూసారా మీ బైబిల్లో తండ్రి అయినటువంటి దేవుడే సత్పురుషుడు, యేసు ప్రభువు సత్పురుషుడు కాడు. యేసు ప్రభువే సాక్ష్యం ఇచ్చారు తండ్రికి. ఏమని? నా తండ్రియే సత్పురుషుడు అని చెప్పారు కాబట్టి, నా దేవుడే సత్పురుషుడు అని చెప్పారు కాబట్టి యేసు ప్రభు వారు సత్పురుషుడు కారు అని ఇదే మాట క్రైస్తవ సహోదరుల యొద్దకు వచ్చి చెప్తారు. ఇక్కడ తెలివిగా తెలుసుకోవాల్సిన ఒక మంచి విషయం ఏంటంటే, 10 మంది మధ్యలో ఆ ధనవంతుడు వచ్చి సద్బోధకుడని యేసు ప్రభు వారిని సంబోధించారు. అయితే ఈ మాటకు నేను సద్బోధకుడును కాను సుమా అని యేసు ప్రభు చెప్పలేదు. సద్బోధకుడని ఎలా నన్ను పిలుచుచున్నావు? మంచిదే, దేవుడు ఒక్కడే సద్బోధకుడు అన్నాడు. బాగా ఆలోచించాలి ఇక్కడ ఈ విషయం. నన్ను సద్బోధకుడని ఎందుకు పిలుస్తున్నావు? నేను సద్బోధకుడు నేను కాదని చెప్పలేదు అక్కడ. సద్బోధకుడని ఎలా పిలుచున్నావు? అవును, నువ్వు చెప్పినట్లుగా దేవుడు ఒక్కడే సద్బోధకుడు అని చెప్పారు. అంటే దేవుడు ఒక్కడే సత్పురుషుడు. ఈ మాట ప్రకారం ముస్లింలు అంటారు దేవుడు ఒక్కడే సత్పురుషుడు, యేసు ప్రభు వారు సద్బోధకుడు సత్పురుషుడు కానే కారు. కాబట్టి బైబిల్ ప్రకారం యేసుక్రీస్తు దేవుడు కారు. ఎవరైతే సత్పురుషుడు అయి ఉన్నారో ఆయన మాత్రమే వాస్తవానికి దేవుడని ముస్లిం సహోదరులు క్రైస్తవుల యొద్దకు చెప్తారు. అయితే ఇప్పుడు నేను ఖురాను గ్రంథములో నుండి సత్పురుషుడు అనేటువంటి వారు ఎవరు అని అనగా యేసుక్రీస్తు ఒక్కరే సత్పురుషుడని ఖురాను సాక్ష్యం ఇస్తుంది. ఖురాన్ సూరే ఆలి ఇమ్రాన్ అందులో 45 నుండి 48 వచనాల వరకు చదవగలిగితే, ఆ దగ్గర చూపించినాను బాగా సత్పురుషుడు అన్న మాట ఉంటుంది అక్కడ.
ఓకే, దివ్య ఖురాన్ ప్రకారంగా సత్పురుషుడు ఎవరు అని ఖురానును అడిగితే అందుకు దైవ గ్రంథం అని ఏదైతే ముస్లింలు చెప్తున్నారో, అంతిమ దైవ గ్రంథం, పవిత్ర గ్రంథం అంటున్నారో, ఆ అంతిమ దైవ గ్రంథం ఏం చెప్తున్నదంటే ఇక్కడ యేసుక్రీస్తు వారు మాత్రమే సత్పురుషుడు అని చెప్తుంది. దీన్ని బట్టి ముస్లిం సహోదరులు మీరే ఆలోచించుకోవాలి. బైబిల్ ప్రకారంగా చూస్తే సృష్టికర్త అయినటువంటి తండ్రి అయిన దేవుడే సత్పురుషుడు అని మీరే చెప్తున్నారు, యేసు సత్పురుషుడు కారు అని మీరు అంటున్నారు. ఓకే, మరి మీ ఖురాన్ గ్రంథం దగ్గరికి వస్తే మీ ఖురాన్ గ్రంథ ప్రకారంగా సత్పురుషుడు ఎవరు సుమా అనంటే యేసుక్రీస్తు వారు మాత్రమే సత్పురుషుడు అని ఖురాను గ్రంథము సాక్ష్యమిస్తుంది. ఖురాన్ సూరై అల్ ఇమ్రాన్ 45 నుండి 48 ఆయాతులు లేక వచనాల వరకు ఇక్కడ రాయబడినది. ఆయన సత్పురుషుడు, యేసు సత్పురుషుడు, యేసు సత్పురుషుడు అని. దీన్ని బట్టి ముస్లిం సహోదరులు మీరు కాస్త ఖురాన్ గ్రంథాన్ని కాస్త బాగా విశ్లేషించుకోనండి, అలాగే బైబిల్ గ్రంథాన్ని కూడా కాస్త బాగా విశ్లేషించండి. దైవం మీకు కాస్త జ్ఞానాన్ని అందిస్తే కనుక ఆ జ్ఞానాన్ని బట్టి చక్కగా నడుచుకుందరు. రెండవది, మీరు యేసుక్రీస్తు కేవలం ఆయన సాక్షాత్తు ప్రవక్తే అని అంటారు. కానీ మీరు ఎవరినైతే అంతిమ దైవ ప్రవక్త మొహమ్మదు సల్లల్లాహు వసల్లాం ఆఖరి ప్రవక్త అంటున్నారో ఆ ప్రవక్త గారు యేసుక్రీస్తు గురించి ఏమని సాక్ష్యం ఇచ్చారు అని అంటే, ఈ గ్రంథం వచ్చి ముంతకబ్ అహదీస్. ఈ యొక్క ముంతకబ్ అహదీస్ అనేటువంటి ఈ గ్రంథములో నుండి 559వ పేజీ, 559వ పేజీలో ఏమంటారంటే ఇక్కడ ఖయామత్ అంటే ఆఖరి దినాన తీర్పు దినమందు ప్రజలందరూ మైదానములోకి చేరువస్తారు. ఆ మైదానములో తీర్పు జరుగుతాది. అప్పుడు అల్లా సింహాసనం మీద ఆసీనుడై కూర్చుంటారు. ఏ సృష్టికర్త అయితే ఉన్నారో ఆ సృష్టికర్త కొరకు మహమ్మదు ఆనాడు ఇస్లాం మతాన్ని బోధిస్తూ తన అనుచర బృందానికి చెప్తున్న సందర్భం ఇది. అల్లా సకల సప్తాకాశాలను కలుగు చేసిన అల్లా ఆ మైదానమందు సింహాసనం మీద ఆసీనుడై ఉంటారు. అప్పుడు కోటాను కోట్ల ఆదాము సంతానమందరు ప్రజలు ఆ మైదానమంతా నింపబడిపోతుంటారు. మొదటి మనుషుడు కనబడినట్లు ఆ మైదానములో చివరి మనుషుడు వరకు కూడా సమానంగా కనబడతారు అల్లాహు దృష్టికి. అప్పుడు అల్లా తీర్పు తీర్చేటువంటి టైంలో అల్లా ఈ మాట మాట్లాడతారట. ఏమని?
నేను ఆకలి గొంటిని, మీరు నాకు ఆహారం పెట్టితిరా. నేను దాహము గొంటిని, మీరు నాకు నీళ్ళిచ్చితిరా. నేను రోగినై ఉంటిని, మీరు పరామర్శించితిరా. నేను చలితో దిగంబరిగా ఉంటిని, మీరు నాకేమైనా వస్త్రములు ఇచ్చితిరా అని అల్లాయే అంతిమ దినాన మానవ కోటి ప్రజలందరితో చెప్తాడట. అప్పుడు ప్రజలు అంటారట, మహానుభావ, ఓ సృష్టికర్త, మీరు ఆకలి కొనటానికి మానవత్వానికి అతీతమైన వారు కదా, మీరెప్పుడు ఆకలి కొన్నారు? అలాగే మీరెప్పుడు జబ్బు పడ్డారు? అసలు మీరు దాహం కొనడం ఏంటి? మీరు వస్త్రహీనులుగాను చలితో ఉండటం ఏంటి మహానుభావ? ఈ అనంత విశ్వాన్ని కలిగించిన మహిమ కలిగిన సృష్టికర్తరు కదా మీరు, మీరు ఆకలి కొనడం ఏంటి అని అల్లాను ఆదాము సంతానమడిని ప్రజలందరూ అడుగుతారట. అప్పుడు అల్లా సృష్టికర్త అయినటువంటి అల్లాహు అంటారట, చూడు ఆదాము సంతాన వారులారా, ఒకనికి మీరు ఆహారం పెట్టినచో అది నాకు పెట్టినట్లే, ఒకనికి మీరు దాహము తీర్చినచో అది నాకు దాహము తీర్చినట్లే, ఒకనికి వస్త్రములు ఇచ్చినచో అది నాకు ఇచ్చినట్లే. కాబట్టి మీరు తోటి వ్యక్తికి ఆహారం పెట్టలేదు కాబట్టి నేను ఆకలి గొంటిని, తోటి వ్యక్తికి దాహం ఇవ్వలేదు కాబట్టి నేను దప్పిగొంటిని, తోటి వ్యక్తికి మీరు రోగముతో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి ఔషధాన్ని పోయలేదు కాబట్టి నేను జబ్బు పడితిని, మీరు తోటి వ్యక్తికి వస్త్రం ఇవ్వలేదు కాబట్టి నేను చలితో ఉంటిని అని చెప్పి అల్లాహు మానవ జాతి ప్రజలతో చెబుతారు అని మొహమ్మదు ప్రవక్త గారే ప్రపంచ ముస్లింలకు ఈ గ్రంథము ద్వారా, ముంతకబ్ అహదీస్ అనేటువంటి ఈ గ్రంథము ద్వారా ముస్లిం ప్రజలకు మొహమ్మద్ వారు వివరణిస్తూ ఉన్నారు. వాస్తవానికి చివరి దినాన, అంతిమ దినాన అల్లా ఆ తీర్పు మైదానమందు నేను ఆకలి గొంటిని, నేను దప్పిగొంటిని, నేను చెరలో ఉంటిని, నేను రోగినై ఉంటినని అల్లా చెప్తారన్న మాటలు మొహమ్మద్ చెప్పారు కదా ఈ గ్రంథంలో. వాస్తవానికి మొహమ్మద్ పుట్టక పూర్వమే, ఖురాను గ్రంథం భూమి మీదకి రాకక పూర్వమే 600 సంవత్సరాలు అప్పటికి మొహమ్మద్ కాలానికి మునుపు 600 సంవత్సరాలకి మునుపే బైబిల్ గ్రంథములో యేసు ప్రభు వారు తెలియపరిచారు. ఏమనో తెలుసా? మత్తయి సువార్త 25వ అధ్యాయాన్ని మనం గమనిస్తే గనుక అక్కడ ఇలా వ్రాయబడి ఉంటాది. 31 నుండి నేను చదువుతున్నాను చూడండి. తన మహిమతో మనుష్య కుమారుడు సమస్త దూతలను సమకూర్చి వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉంటాడు. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడతారు. గొల్లవాడు మేకల్లో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపునున్న మేకలను నిలవబెట్టును. అప్పుడు ఆయన తన కుడివైపు ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకునుడి అనంటూ, నేను ఆకలి గొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరా.
నేను దప్పిగొంటిని, మీరు నాకు దాహమిచ్చితిరా. పరదేశినయ్యుంటిని, నన్ను చేర్చుకొంటిరా. దిగంబరునయ్యుంటిని, నాకు బట్టలిచ్చితిరా. రోగినయ్యుంటిని, నన్ను చూడవచ్చితిరా. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరా అని చెప్పెను. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొని ఉంటివి చూచి నీకు దాహం ఇచ్చుటకు, లేకపోతే నీకు సహాయము చేయుటకు? నువ్వెప్పుడు దప్పికొన్నావు? నువ్వెప్పుడు రోగువై ఉన్నావు? నువ్వెప్పుడు చలితో ఉన్నావు? నువ్వెప్పుడు చెరలో ఉన్నావు అని ప్రజలు అడుగుదురు. అప్పుడు ఆయన అంటున్నాడు, మీలో ఒకనికి అలాగు చేసిన ఎడల అది నాకు చేసినట్లే. చూడండి, అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులో ఒకనికి మీరు అలాగు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. అంటే బైబిల్ గ్రంథ ప్రకారము ఏ యేసుక్రీస్తు ప్రభు వారైతే స్వయముగా నేను అని మాట్లాడారు, నేను ఆకలి గొంటిని, నేను దప్పిగొంటిని, నేను గాయముతో ఉంటిని, నేను దిగంబరునై, ఇవన్నీ యేసు ప్రభు వారి జీవితంలో జరిగాయి. ఆయన దాహం కొన్నారు రియల్గా, ఆయన ఆకలి కొన్నారు, ఆయన చెరలో అప్పగించబడ్డారు, తీర్పు దినానికి ఆ పిలాతు చేతులకు అప్పగించబడ్డారు, ఆయన గాయపరచబడ్డారు. ఇవన్నీ ఆయన జీవితంలో వాస్తవాలుగా జరిగాయి. ఓకే, కానీ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే ఇక్కడ, మీలో ఒకనికి అలాగు మంచి పనులు చేస్తే అవి నాకు చేసినట్లే అని చెప్పి నీతిమంతులతో ప్రభు చెప్తారట. అంటే బైబిల్ గ్రంథములు ఏ యేసు ప్రభు అయితే ఈ విషయాలు చెప్పారో స్వయంగా ఇవే విషయాలట ఖురాన్ ప్రకారం లేక మొహమ్మద్ వారి యొక్క బోధల ప్రకారము అంతిమ దినాన అల్లా తీర్పు మైదానంలో ఈ మాటలు చెప్తారట. నేను ఆకలి గొంటిని, మీరు నాకు ఆహారం పెట్టితిరా. అంటే మొహమ్మద్ బోధల ప్రకారంగా చూస్తే యేసు ప్రభు వారు తన సువార్తలో ప్రభు ఏదైతే చెప్పారో అవే మాటలు అల్లా చెప్తారు అని చెప్పేసి మొహమ్మద్ తన బోధల్లో చెప్పడం జరిగింది. ఈ మాటలను బట్టి ఆలోచన చేస్తే ఖురానులో ఏ యేసుక్రీస్తు ప్రభు అయితే ఈ మాటలు చెప్పారో ఆయనే స్వయంగా ఇస్లాం మతం ప్రకారంగా మొహమ్మద్ యొక్క బోధల ప్రకారంగా అల్లాని ఎవరినైతే పిలుస్తూ ఉన్నారో ఆయనే యేసు ప్రభు అయి ఉన్నారని ముస్లిం సహోదరులు తెలుసుకోవాలి. రెండు విషయాలు మీతో పంచుకున్నాను. ఒకటి, సత్పురుషుడు బైబిల్ ప్రకారం తండ్రి అయిన దేవుడు ఒక్కడే సత్పురుషుడు. అయితే ఖురాన్ ప్రకారం ఆ సత్పురుషుడు ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభు వారే అని చెప్పి ఆ యొక్క సూరే ఆల్ ఇమ్రాన్ లో ఆ మాటలు రాయబడ్డాయి. దీనిని బట్టి బైబిల్ ప్రకారం ఎవరైతే సత్పురుషుడైన దేవుడు ఉన్నాడో ఆయనే సాక్షాత్తు ఖురాన్ ప్రకారము అల్లా. అంటే ఖురాన్లో ఎవరైతే అల్లాని ముస్లింలు ఆరాధిస్తున్నారో ఆయనే సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు యొక్క సత్పురుష తత్వం తెలియపరచబడుతుంది. రెండో, అంతిమ దినాన తీర్పు మైదానములో అల్లా అంటారట సింహాసనాసీనుడై, నేను ఆకలి గొంటిని, మీరు నాకు ఆహారం పెట్టలేదు. సరిగ్గా ఇవే మాటలు ఎవరు చెప్పారంటే యేసు ప్రభు వారు చెప్పారు. ఈ మాటలు బట్టి మహమ్మద్ యొక్క బోధన బట్టి కూడా మనం అర్థం చేసుకుంటే సాక్షాత్తు ఖురాన్లో ఎవరినైతే ముస్లింలు, ప్రపంచం ముస్లింలు అల్లా అని పిలుస్తున్నారో ఆయనే తీర్పు మైదానమందు చివరి దినమందు యేసుక్రీస్తు ప్రభువారు ఇవే మాటలు పలుకుతారు. దీనిని బట్టి ఖురాన్ ద్వారా, మహమ్మదు బోధల ద్వారా ఎవరైతే అల్లా అని పిలువబడుతున్నారో ఆయనే బైబుల్ గ్రంథములో ఉన్న రక్షకుడు, విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభు అని నమ్మి తీరాలి. ఈ విషయంలో ఎవరైనా ఈ గ్రంథాల ప్రకారంగా, నేను చెప్పిన ఆయాతులు వచనాల ప్రకారంగా ఎవరైనా ఒకవేళ చర్చకు రాగలిగితే ఇవే విషయాలకు వారు సరైనటువంటి సమాధానం చెప్పాలి. పునరుత్థానములో నేను ఆకలి కొంటినని అల్లా చెప్పెను, బైబిల్ ప్రకారం ఆ మాటలు స్వయంగా యేసే పలుకుతారని చెప్పి యేసు చెప్పెను. మనుష్య కుమారుడు ఇలా చెప్తాడు అని అన్నారు. రెండు, బైబిల్ ప్రకారము దేవుడు ఒక్కడే సత్పురుషుడు, అయితే ఖురాను ప్రకారము యేసు ఒక్కడే సత్పురుషుడు. కాబట్టి నా ముస్లిం సహోదరులు మీ అందరికీ మంచి విజ్ఞప్తి ఏమిటంటే, ఖురాన్ బాగా లోతుగా చదవండి. ఏదో పైపైన నాలుగు విషయాలు తెలిసేసుకొని క్రైస్తవుల యొద్దకు వెళ్ళిపోయి అలా కాదు, ఇలా కాదు, ఇలా కాదని ఆ తారుమారు చేసే మాటలు మాట్లాడద్దు. ఎందుకంటే అసలు ఖురాన్ ప్రకారంగా ఇష్మాయేలు అనే పేరే లేదు. ఎక్కడ? బలి అర్పణమునకు ఇబ్రాహీం తన కుమారుడను బలి అర్పణముకు తీసుకెళ్ళిందనేటువంటి పేరు దగ్గర అసలు ఇష్మాయేలును బలి అర్పణకు తీసుకెళ్ళినట్టుగానే లేదు. కానీ మీరు మధ్యలోకి వచ్చి వాదిస్తుంటుంటారు, ఇస్సాకును కాదు, మా ఖురాన్ గ్రంథ ప్రకారంగా ఇష్మాయేలు వారిని బలి అర్పణకు ఇబ్రాహీం తీసుకెళ్లారట. ఈ విషయంలో ఏమైనా మాట్లాడదామంటే చక్కగా గ్రంథాలు తెరిచి మాట్లాడదాం. ఆ యొక్క బ్యాక్గ్రౌండ్, ఆ యొక్క సందర్భంలో నిజంగా ఇష్మాయిల్ పేరు మెన్షన్ అయిందా, ఇస్సాకు పేరు మెన్షన్ అయిందా అనేటువంటిది ఆ ఖురాన్ గ్రంథంలో మనం చూద్దాం. ఈ విషయంలో కూడా ఒకవేళ బలి అర్పణకు ఇష్మాయిల్ తీసుకెళ్లారా, ఇస్సాకును తీసుకొని వెళ్ళారా, మీరు ఖురాన్ ప్రకారం ఇష్మాయిల్ తీసుకెళ్ళి చూపించాలి. పేరు ఖచ్చితంగా రాయబడి ఉండాలి ఖురాన్లో. ఇష్మాయేలు గారిని ఇబ్రాహీం బలి అర్పణకు తీసుకెళ్ళని చెప్పి ఇష్మాయిల్ అని పేరు ఖచ్చితంగా రాయబడి ఉండాలి. బైబిల్ ప్రకారం అయితే ఇస్సాకును మొరియా పర్వతమునకు బలి అర్పణకు అబ్రహాం తీసుకెళ్ళినని బైబిల్లో క్లియర్ గా ఉంది. ఏ ఇష్మాయిల్ అయితే బలి అర్పణకు తీసుకెళ్ళబడ్డారని మీరు అంటున్నారో అదే అధ్యాయములో ఇస్సాక్ అని పేరు మాత్రమే ఉంది. కానీ తెలియక మీరు ఏదో వక్తలుగా మీరు నిరూపించుకోవడానికి క్రైస్తవ సమాజం మధ్యలోకి వెళ్ళి ఖురాన్ ప్రకారంగా అబ్రహాము ఇష్మాయిల్ గారిని బలి అర్పణ తీసుకెళ్లారు అని మీరు వాదిస్తారు. ఈ విషయంలో కూడా మాట్లాడదామంటే చక్కగా మాట్లాడదాం. కాబట్టి ఈ రెండు విషయాలు బాగా గుర్తెట్టుకోండి. బైబిల్ ప్రకారంగా దేవుడు ఒక్కడే సత్పురుషుడు, ఖురాన్ ప్రకారంగా వాస్తవానికి సత్పురుషుడు యేసు ప్రభు వారే. దీన్ని బట్టి యేసు ప్రభువే సాక్షాత్తు అల్లా లేక దేవుడని మీరు నమ్మి తీరాలి. రెండు, తీర్పు మైదానమందు అల్లా అంటాడు, నేను ఆకలిగొన్నాను, దప్పిగొన్నాను, మీరు నాకు ఆహారం పెట్టితిరా, నీళ్లు ఇచ్చితిరా, వస్త్రాలు ఇచ్చితిరా అని అల్లా అంటారని చెప్పి రాయబడింది. ఇవే మాటలు అల్లా చెప్పక మునిపే 600 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు చెప్పారు. ఇవే మాటలు యేసు ప్రభు వారు స్వయంగా తానే చెప్తానన్నారు. ఆ మాటలు చెప్పిన 600 సంవత్సరాల తర్వాత వెలుగులోకి వచ్చారు మొహమ్మద్. 600 సంవత్సరాల తర్వాత వచ్చింది ఖురాన్. 600 సంవత్సరాల తర్వాత వచ్చే హదీసు మొదలగు గ్రంథాలు. ఆ గ్రంథాల ప్రకారం చూస్తే తీర్పు దినాన అల్లా ఈ మాటలు చెప్తారు అన్నారు. కాబట్టి ముంతకబ్ హదీస్ ఈ గ్రంథ ప్రకారంగా యేసు ప్రభు వారే దేవుడు. అలాగే ఇప్పుడు నేను చెప్పినట్టే ఆలీ ఇమ్రాన్ ఖురాన్ గ్రంథ ప్రకారంగా చూస్తే సత్పురుషుడు యేసు ప్రభు వారే. దీన్ని బట్టి యేసుక్రీస్తు వారే రక్షకుడు, విమోచకుడు, ఆయనే సాక్షాత్తు దేవుడు. కాబట్టి క్రైస్తవ సహోదరులారా, మీరు కూడా జాగ్రత్తగా అవగాహన చేసుకోండి. ఎందుకంటే పైకి గొర్రె చర్మాలు వేసుకొని లోపల క్రూరమైన తోడేళ్ళు వంటి వారు చాలా మంది వచ్చి కలిపి చెరిపేటి వారు కలరు అని చెప్పి బైబిల్ చెప్తుంది. కాబట్టి ప్రతి బోధ దేవుని యొద్ద నుండి వచ్చిందని చెప్పినంత మాత్రం మీరు నమ్మేబాకండి. ఎందుకంటే ఈ సువార్త కాక వేరొక సువార్తని కానీ, మేము ప్రకటించు క్రీస్తు కాక మరొక క్రీస్తు అని, ఇలాంటి విషయాలు చాలా క్రైస్తవులుగా బైబిల్లో వ్రాయబడ్డాయి. కాబట్టి సత్యాన్ని తెలుసుకోనండి. మీరు కూడా కాస్త గ్రంథం మీద అవగాహన కలిగి ఉండడానికి ప్రయత్నం చేయండి. క్రైస్తవులైన మీకు మంచి అవకాశం. ఎప్పుడైనా మీరు ఇంకా లోతైన విషయాలు తెలుసుకుంటే దయచేసి నన్ను సంప్రదించండి. చక్కగా మీకు ఖురాన్ గ్రంథంలో నుండి, హదీసుల్లో నుండి, బైబిల్ నుండి వాస్తవమైన విషయాలు మీకు తెలియపరచడం జరుగుద్ది. ఒకవేళ మీరేమైనా సేవకులుగా ఒక చోట సమకూర్చబడి ఈ విషయాలు తెలుసుకోవాలండి, మాకు ఈ సత్య సంగతులు కావాలని మీరు ఎప్పుడైనా అడిగితే కనుక నేను సమయం మీకు కేటాయించడం జరుగుతుంది. ఆ సందర్భముల గ్రంథములతో మీ మధ్యకొచ్చి చక్కని వివరణ మీరు తెలుసుకోవడానికి, మీ ప్రశ్నలకు సరైన సమాధానాలు కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇది కడవరి దినాలు కనుక దయచేసి మీకు అప్పగించిన సంఘాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ప్రతి బోధను నమ్మేక కలిగిన విశ్వాసాన్ని అంతము వరకు కాపాడుకోండి. క్రీస్తు యేసు యొక్క సరళత్వము నుండి మిమ్మల్ని తొలగించేవారు చాలా మంది ఉంటారు. త్వరగా తొలగిపోయే పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు. ప్రభు మీద ఆధారపడండి. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen. Thank you.